దివంగత మహానేత కీర్తిశేషులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతే రాజు అనే ఆలోచన నిజం చేసేందుకు ఎంతో కృషి చేయడం జరిగింది. మరి వారి బాటలోనే వారి తనయుడు మాజీ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ప్రాముఖ్యతను, వారి గౌరవాన్ని కాపాడేందుకు ఎంతో కృషి జరపడం జరిగింది. మరి అటువంటి రైతుల పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో దుర్భరంగా తయారైంది. పండించే పంటకు ఎరువులు లేక నానా కష్టాలు పడుతూ ప్రభుత్వ రంగ సంస్థల్లో దొరక్క బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవడానికి అధిక ధరలు వెచ్చించలేక వారు పడే బాధలు వర్ణనాతీతం. మరి రైతుల రైతుల కష్టాలని, వారి పడే బాధలకు సంఘీభావం తెలియజేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర, నెల్లూరు రూరల్, సర్వేపల్లి మరియు కోవూరు నియోజకవర్గాల నుంచి Nellore party Nellore Y S R Congress party అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ విజయకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఇన్ఛార్జ్ పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో నాలుగు నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో పాటు నాలుగు నియోజకవర్గాల రైతన్నలతోటి కలిసి వారి సమస్యల మీద ఆందోళన తెలియజేస్తూ ఒక వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తొమ్మిదవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఈ రాష్ట్రంలోని రైతులకు సంఘీభావం తెలియజేస్తూ మనందరం కూడా వేలాదిగా తరలివచ్చి నెల్లూరు నగరంలోని ఆర్డీఓ గారిని కలిసి రైతులకు బాసటగా నిలవాలని మీ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ఇదన్నీ పక్కన పెడితే ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల యొక్క బాధ వర్ణనాతీతం. పండించే పంటకు యూరియా అందక వారు పడే కష్టాలు వర్ణనాతీతం. మరి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే గత రెండు మూడు నెలలుగా ఎక్కడ కనిపించట్లేదు. సడన్గా ఈ మధ్య ప్రత్యక్షమయ్యి ఆయన అనటము ఈ సమస్య అనేది ఉంది రాష్ట్రంలో, ఎందుకు ఇలా జరిగిందంటే ప్రైవేటు రంగ సంస్థలకి ఎరువుల్ని ఎక్కువ కేటాయించిన దానివల్ల ఈ కొరత ఏర్పడింది అని ఒక రాష్ట్ర వ్యవసాయక శాఖ మంత్రి పొజిషన్లో ఉండి ఆయన చెప్పటం సిగ్గుచేటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. మేమేమంటామంటే సాధారణంగా ఈ రాష్ట్రంలో సుమారుగా సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. మరి ఆ యూరియాని మన రాష్ట్రానికి కేటాయిస్తే యాభై శాతం యూరియాని మార్క్ఫెడ్కి, యాభై శాతం యూరియాని ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడం జరుగుతుంది, కేటాయించడం జరుగుతుంది. ఈ మార్క్ఫెడ్కి ఇచ్చిన యాభై శాతం ఎరువుల్ని వారి దగ్గర నుంచి మార్కెట్ యార్డ్ ద్వారా, వారి ద్వారా పిఏసిఎస్ ద్వారా, పిఏసిఎస్ ఎఫ్పిఓ ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన వాటి నుంచి వారి దుకాణాల ద్వారా రైతులు రైతులకు విక్రయించడం జరుగుతుంది. మరి ఈరోజు జరిగింది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలలోకి కేటాయించాల్సిన ఎరువుల్ని దొంగచాటుగా ప్రైవేటు సంస్థలు కేటాయించి కృత్రిమ కృత్రిమ ఎరువు అందుబాటులో లేని దాన్ని వారి లోటుని, కృత్రిమ ఎరువు లోటుని కనపరిచి బ్లాక్లో దాన్ని అమ్ముకొని ప్రతి దగ్గర కూడా దోచుకో దాచుకో అనే నినాదాన్ని నిజం చేస్తూ గడిచిన ఒకటిన్నర సంవత్సర కాలంగా కాలం వెలువచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ. ఎంఆర్పి ఒక బస్తాకి రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటే వాటిని ప్రైవేటు మార్కెట్కి తరలించి, బ్లాక్ మార్కెట్కి తరలించి అక్కడ బ్లాక్ చేసి బ్లాక్ చేసి ఒక్కొక్క బస్తాన్ని నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలకు విక్రయించడం జరుగుతుంది. మరి ఇంత పోలీస్ వ్యవస్థ, ఇంత విజిలెన్స్ వ్యవస్థలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి అందు ప్రభుత్వానికి అందుబాటులో ఉండి మరి ఇంత చీకటి దందాన్ని ఎందుకని వీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎందుకని ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సాఫీగా ఈ చీకటి దందా జరిగిపోతుందో నాకు అర్థం కావట్లేదు. మేము అనేది ఏంటంటే ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాలో ఒక బస్తాకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఎక్కువ రేటు అమ్మి డబ్బులు సంపాదిస్తుంటే సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల అవినీతి దందా దీంట్లో జరిగిందని తెలియజేస్తున్నాను. మరి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఈ అవినీతి మొత్తం, ఈ మొత్తంలో ఎవరి వాటా ఎంత నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారి మీద ఉంది.
మరి ఆయన అంటారు, ఇటువంటి జరిగిన తప్పిదాలన్నిటి కూడా రైతులకి క్షమాపణలు చెప్పి వారికి ఏ విధంగా నుంచి అయినా కూడా మీ అందరికి కూడా మీ అవసరాలకు నేను అందుబాటులో ఉన్నానని చెప్పాల్సిన వ్యక్తి ఆయన తుష్కారంగా అవమానపరుస్తూ రైతుల్ని బఫెట్ లంచ్ల్లో అయితే క్యూలో నుంచుంటారా, ఎరువుల కోసం క్యూలో నుంచోరా అని ఆయన అనటం హాస్యాస్పదం, అవమానకరం. క్షమించరు ఈ రాష్ట్ర రైతాంగం. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటల్ని ఎటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్ర రైతాంగం మర్చిపోరు, అతన్ని క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీటన్నిటిని పక్కన పెడితే గడిచిన ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామ గ్రామాన సచివాలయ వ్యవస్థను, రైతు భరోసా ఆర్బీకేలను రైతు భరోసా కేంద్రం ఏర్పడడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఆ రైతు భరోసా కేంద్రాలని ఎందుకని ఉపయోగించుకోవట్లేదు? వారి ద్వారా ఎరువులను ఎందుకని పంపిణీ చేయట్లేదు? పోనీ విజిలెన్స్ ద్వారా కానీ పోలీస్ వ్యవస్థల ద్వారా కానీ బ్లాక్ దందా జరుగుతున్న ప్రైవేటు సంస్థల మీద దాడి చేసి ఆ అధికారుల సమక్షంలోనే ఆ ఎరువులను రైతులకు ఎందుకు పంచిపెట్టడం లేదు? ఎందుకని దీని మీద క్రియాశీలకంగా మీరు యాక్షన్ తీసుకోవటం లేదు? ఆ రైతులంటే అంత చిన్న చూపా మీకు, అంత లెక్కలేనితనమా? అంటే అధికారంలోకి వచ్చేసాం కదా, ఇంకా ఐదు సంవత్సరాలు మనం ఏమీ చేయలేరు, ఎవరేం చేయలేదని భరోసానా? జరగదలా. రైతులకు కానీ రాష్ట్ర ప్రజలకు ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా Y S R Congress party twenty five hours twenty four by seven అందుబాటులో ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఇంతేకాకుండా రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి అధికారి కూడా అక్కడ ఉండే స్టాఫ్ కానీ ఎవరైనా కానీ పూర్తిగా సేవలను వాళ్ళ సేవలను వినియోగించుకొని ఎక్కడైతే ఈ చీకటి దందా నడుస్తుందో వాటన్నిటిని కూడా దాడి చేసి రైతులకు తక్షణమే కావాల్సిన ఈ ఎరువుల్ని అందించాలని చెప్పి, మరి ఈ నేపథ్యంలో రేపు తొమ్మిదవ తేదీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నాలుగు నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి రైతులకు సంఘీభావం తెలియజేయాలని సవినయంగా పేరు పేరున అందరిని ఆహ్వానిస్తూ, మరొకసారి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇప్పటికే ఈ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వంలో ఏర్పడిన రెండు మూడు నెలల నుంచే మేము ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు చేశాం. నెల్లూరు నగరంలో నడిబొడ్డున శ్రీ చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతుల శాతం అర్బన్ ఏరియాలు తక్కువ ఉన్నా కూడా మిగతా మూడు నియోజకవర్గాల పార్టీ రైతులకు మేమందరం అండగా నిలుస్తామని, మేమందరం కూడా వారి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేమందరం కూడా వాళ్ళతో కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ పార్టీ శ్రేణులందరూ కూడా మరొకసారి సవినయంగా విన్నవిస్తున్నాను. తొమ్మిదో తేదీ ఉదయం మనం ఆర్డీఓ గారిని కలిసి రైతుల పక్షాన వినతి పత్రం సమర్పిస్తానని, మీరు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సవినయంగా పేరు పేరున తెలియజేసుకున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.